హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను ఈరోజు అయితే శుక్రవారం కదా, నా దేవుడి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఓకే, మీరు కూడా మీ దేవుడి పూజ చేసుకున్నారని నేనైతే అనుకుంటున్నాను. ఓకే, ఒక విషయం చెప్పాలని అయితే అనుకుంటున్నాను. కష్టం వచ్చినా బాధ వచ్చినా ఏదైనా కూడా అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది. సుఖపడ్డ వాళ్ళు కష్టపడ్డ వాళ్ళని చూసి అబ్బా వీళ్ళకి ఎప్పుడు కష్టమేనా, వాళ్ళకు కష్టపడుతున్నారు, ఎప్పుడు దరిద్రమే వాళ్ళకు అని ఎదుటి వాళ్ళను మనం పడుతున్న వాళ్ళను మనం అనకూడదు. ఎందుకంటే మన వాళ్ళు పడే బాధకి మనం అనే మాటలకి ఇంకా బాధపడిపోతారు. కాబట్టి మనకు చేతనైన సాయం చేయకపోయినా పర్లేదు, కానీ ఎదుటి వాళ్ళను సూటిపోటులు అనుకుంటుంటే అదే మంచి పని మనం చేసేది. మనం బాధపడే వాళ్ళని ఇంకొక మాట అంటే ఇంకా బాధపడిపోతారు. కాబట్టి మనం ఎదుటి వాళ్ళను బాధపట్టే ప్రయత్నం చేయొద్దు ఎప్పుడైనా కానీ. సరే, ఒకసారి రెండుసార్లు అన్నా కూడా తెలుసుకొనైనా మనం మారాలి. అంతే తప్ప నిత్యం వాళ్ళను వేధిస్తూ వేధిస్తూ సూటిపోటల మాటలు అంటూ అనేది అది తన వరకు వస్తే తెలుస్తుంది. కాబట్టి సరే, కొంతవరకైనా మారాలని అయితే నేను కోరుకుంటున్నా అందరినీ. ఓకేనండి, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.